ఇంకనూ ఈ యొక్క భాద్రపద మాసంలో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కసారి ఈ పాత్రను చూసినట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, కాళభైరవ స్వామికి అక్షయ పాత్ర అని చెప్పి గమనించగలగాలి. ఈ యొక్క అక్షయ పాత్రను మనం ఎలా సద్వినియోగపరచుకోవాలో ఒకసారి చూద్దాం. ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింపచేయడం, ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో దేశంలో సంచరించే లక్ష్మీమాత మన గృహంలోకి గళ్ళు గళ్ళు మంటి రావడం జరుగుతుంది. ఈ యొక్క అక్షయ పాత్ర, కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము, కాళభైరవ హోమము, ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు పంపించడం జరుగుతుంది. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరవ స్వామి వారు ఉంటారు. ఆ కాళభైరవ స్వామికి ఆశీస్సుల కోసం ప్రతి నెల మీ యొక్క గోత్రనామంతో ఇక్కడ పూజ చేయడం జరుగుతుంటుంది. కనుక మనమందరము కూడా అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహ గమనాలను ఎలా ఉన్నాయని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి. కనుక ఆసక్తి గల వారందరము కూడా వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం, జాతకంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యానికి స్వాగతం పలికేటువంటి అద్భుతమైన కాళభైరవ ఆశీస్సులు పొందుదాం. కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటున్న వారందరూ కూడా ఈ కింది నెంబర్ని ఆన్లైన్ ద్వారా కానీ, ఆఫ్లైన్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. మీ యొక్క జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మన యొక్క దేవాలయంలో కాళభైరవ హోమం జరిగినప్పుడు జాతకం చెంపించుకుంటున్న ప్రతి అందరికీ కూడా ఒక వీడియో కాల్ ద్వారా కాళభైరవ స్వామికి చూపించి ఆశీస్సులు కోసం ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. ఇంకనూ విశిష్టత ఏమిటనగా వినాయక చవితి అనగానే అనేక మండపాలు, మండపాలలో అలంకరణ, మండ మండపాలు ఏర్పాటు చేసే విధానము వైవిధ్యభరితంగా ఉండడం జరుగుతుంటుంది. అలాగా గణపతి లడ్డు అనేక మందికి రావాలి, అదృష్టం కావాలి అని అనుకుంటూ ఉంటారు చాలామంది కూడా. అలాంటి వారందరూ కూడా గతంలో లడ్డు కొన్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో మీ పేరు నమోదు చేసుకున్నట్లయితే మీ యొక్క అంటే మన గ్రామము, మన పేరు, మన మండపము, ఏ సంవత్సరంలో లడ్డు కొన్నాము అనేటువంటిది మీరు వివరాలు పంపించగలిగినట్లయితే గణపతి లడ్డు అనేటువంటి ఒక సర్వే మహోత్సవ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఎవరైతే లడ్డు కొన్నారో వారందరికీ ఒక వేదికను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అనేక దేశాలలో కూడా లడ్డు వేలంపాట జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్కి తీసుకొచ్చి ఒక ముఖాముఖి హిందూ ఆధ్యాత్మిక సమ్మేళన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కనుక గత సంవత్సరంలో అంటే గత ఇరవై సంవత్సరాలుగా మీరు ఎక్కడ లడ్డూ కొన్నా ఆ సంవత్సరము మీ పేరు గోత్రనామాలు రాసి మాకు వాట్సాప్ పంపించగలిగినట్లయితే ఆ సంవత్సరం లడ్డూ కొన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక వేదికపైకి తీసుకొచ్చి హిందూ ఆధ్యాత్మిక లడ్డూ మహోత్సవ సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కనుక గణేష మండపాల వారు, గతంలో లడ్డు కొన్నవారు ఈ కిందను సంప్రదించి మీరు మీ పేరు నమోదు చేసుకోగలిగినట్లయితే మీరు గతంలో లడ్డు కొన్నా ఇప్పుడు లడ్డు కొన్నా ప్రపంచానికి మిమ్మల్ని పరిచయం చేయడమే, అంటే ఆన్లైన్లో ఆఫ్లైన్లో మన హిందూ ధర్మాన్ని యొక్క వేదికను బలోపేతం చేస్తూ అంత చెయ్యి చెయ్యి కలుపుకొని ముందుకు తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. కనుక మీరందరూ కూడా గణపతి స్వామి వారి యొక్క మండపం యొక్క వివరాలు, లడ్డు కొన్న వివరాలను ఈ కింది నెంబర్ని సంప్రదించగలిగినట్లయితే మనమందరము కూడా మిమ్మల్ని అందరినీ ఆన్లైన్లో కోటి నైన్ విఘ్నేశ్వర లడ్డుకు సంబంధించిన సర్వే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనమందరం సర్వేలో పాల్గొందాం. లడ్డు కొన్న వారందరినీ ఒకే చోట చేరుద్దాం. వారి యొక్క సలహాలు సూచనలు తీసుకుందాం. రాబోయే కాలంలో మనందరం కూడా లడ్డు కొని గణపతి స్వామికి ఆశీస్సులు పొందుదాం. అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా? మీ అబ్బాయి యొక్క పుట్టినటువంటి కాల సమయంలో గ్రహ గమనాల్లో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలుసుకొని ప్రయత్నం చేసినట్లయితే మంచి సంబంధాలు రావడం జరుగుతుంటుంది. వచ్చేటి వధువు కానీ వరుడు కానీ జాతకంలో గ్రహమైత్రి, జంతుకూటమి, గ్రహకూటమి ఎలా ఉంటుంది, వారికి వివాహ తదనంతరం ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయి కూడా మీకు సవివరంగా తెలియజేయడం జరుగుతుంది. కనుక మనమందరం కూడా జాతకాన్ని తెలుసుకుందాం, కష్టాల కడలకి పులి స్టాప్ చెప్దాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం, ఆ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు, విఘ్నేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు పొందుదామని చెప్పి మనవి. అందరికీ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం విఘ్నేశ్వరార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ముందుగా మీ వ్యక్తిగత జాతకం మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అందరికన్నా ముందు మీరు మంచి రోజులు ఎలాంటి రోజులు ఎలాంటి విధులు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. ఆధ్యాత్మికమైన ఈ యొక్క కార్యక్రమాన్ని భగవద్బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు, మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో, మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.